Welcome to V3 News, లక్ష్యం సమాజహితం. నేను మీ పావని. కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా గుర్రంగూడలోని ఆదిత్యనగర్లోని శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానం శివాలయంలో ఆలయాల ధర్మాధికారి ఎంఎల్ఆర్ గుప్తా నేతృత్వంలో ఆలయ ప్రధాన అర్చకులు కిషోర్ ఆధ్వర్యంలో శ్రీ కాశీ విశ్వనాథ మహాశివలింగంకు లక్ష బిల్వార్చన కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. అనంతరం 108 మంది మహిళలచే స్వయంగా మహామంగళహారతి కార్యక్రమం నిర్వహించారు. వేద పండితులు భక్తులకు మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఎంఎల్ఆర్ గుప్తా మాట్లాడుతూ జగద్గురులు శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి మంగళ ససానంతో ఆలయంలో నిరంతరం పూజా కార్యక్రమాలు, హోమాలు, అభిషేకాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. భక్తులు దాతల సహకారంతో ఆలయం దినదినాభివృద్ధికి చెందుతుందని తెలిపారు. ఈ రోజు నిర్వహించిన కార్యక్రమాలలో పాల్గొన్న మహిళలకు, భక్తులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కొత్త చంద్రమౌళి సతీమణి శివమణి సహకారంతో భక్తులకు కార్తీక భోజనం ఏర్పాటు చేశామని తెలిపారు. ఆ మహాశివుడి ఆశీస్సులతో దేశ ప్రజలంతా సుఖశాంతి సౌభాగ్యములతో వెల్లివిరియాలని ఆకాంక్షించారు. ఆలయ అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని, తద్వారా ఆలయం అభివృద్ధి బాటలో ప్రయాణిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో కాలంచ రమేష్, గణేష్, ఆలయ ఈవో రవి, జగదీష్ రెడ్డి, సాయి శ్రీనివాస్, హరి తదితరులు పాల్గొన్నారు.
సిద్ధ్యర్థం ధర్మ పూర్ణ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం ఆగామిత దుష్టారిష్ట పరిహార ద్వారా సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ శోభకృత్ నామ సంవత్సరే కార్తీక మాసే బ్రాహ్మణ సహాయేన బిల్వపత్రార్చన పూజాం కరిష్యే. అమ్మ నమస్కారం చేసిన అక్షింతలు మీ దగ్గర మీ పాదాల దగ్గర వేయండి. సార్ మీ నీళ్ళు పోసి వదిలేసారు. భవే భవే నాథ భవే భవస్మాం భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. ఓం రుద్రాయ నమః. రుద్రాయ ఓం పార్వతీ పరమేశ్వరాయ నమః. ఓం నమో రుద్రాయ శుద్ధోదక స్నానం సమర్పయామి. శంభవే చ మయో భవే చ శంకరాయ చ మయస్కర శివాయ చ శివతరాయ చ పార్వతీ పరమేశ్వర శుద్ధోదక ఆచమనీయం సమర్పయామి. వస్త్రం సర్వభక్త నిజోపత గంధం పరికల్పయామి. అత శ్రీ
శ్రీనారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుః కామార్థ సిద్ధయే. వికటమేవ చ సప్తమం విఘ్నరా నవమం ఫాలచంద్రం చ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్లిం మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్ప.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అమ్మ స్టార్ట్ చేద్దామమ్మా. ఓం నమః శివాయ, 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 ఓం నమః ఓం నమః శివాయ, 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 ఓం నమః.
బిల్వంలోని పరమశివుడు ఉంటాడు. పరమశివుడే బిల్వం.
మంగళ నీరాజనం ఒకసారి హారతి అందరు చూపించేసాను సార్. నమో నమః. భవే భవే నాభిభవే భవస్మాం భవోద్భవాయ నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే దేవి నారాయణ నమోస్తే. ఓం పార్వతీ పరమేశ్వరాయ నమః. మంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనం అలా కద్దుకోండి అమ్మ. మళ్ళా ఓం నమః శివాయ రెండో మాలమ్మ స్టార్ట్ చేయండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శంకర
ఓం పార్వతీ పరమేశ్వర శంభో శంకర.
శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పుస్తకం చదివినప్పుడు ఏకబిల్వం, ద్విబిల్వం, త్రిబిల్వం అని అన్నీ ఉంటాయి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం
ధూపదీపం ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. ఓం సర్వాజనం సమర్పయామి, నీరాజనం సుధాచమనీయం సమర్పయామి. హర హర మహాదేవ
శంభో శంకర,
హర హర మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర,
ఓం నమః శివాయ శివాయ. ఓం నమః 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 శివాయ. శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సంతోషం. చేతులు ఎత్తండి అమ్మా. ప్రోగ్రాములు చేయాలని చేతులు ఎత్తేస్తే మాకు కూడా ఆనందం ఉంటుంది. మీ ఆనందమే మా ధైర్యం. కాబట్టి కార్యక్రమాలు చేసుకుందాము, భగవంతుని సేవలో ఎల్లప్పుడూ ఉందాము. ఓం నమః శివాయ. ఇక్కడ ఈ ప్రాంగణంలో అన్ని దేవాలయాలు ఉన్నాయి మనకు. శివుడు ఉన్నాడు, తర్వాత లక్ష్మీనారాయణ ఉన్నారు. ఓం నమః శివాయ. ఎక్కడా లేని బ్రహ్మ సరస్వతి ఆలయం కూడా మన దగ్గర ఉంది. అన్ని దేవాలయాలు ఉన్నాయి. మీరు ఎంతగా వచ్చి దేవుని మొక్కితే అంత మంచిగా ఉంటుంది. మీకోసం మేము 24 గంటలు మా గేట్లు తెరిచే ఉంటాము. శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానం పీఠం ఇది. దాదాపు 800 ఏండ్ల పీఠం ఇది. ఇది దేవాలయం కాదు, అందరూ దేవాలయం అనుకుంటారేమో, దేవాలయం కాదు ఇది. పుష్పగిరి మఠం, పుష్పగిరి మహాసంస్థానం అమ్మ. అందుకని మీరు ఎప్పుడైనా రావచ్చు, వచ్చి కార్యక్రమం చేసుకోవచ్చు. మీరు ఏదైనా కార్యక్రమం మనసులో అనుకుంటే మాతో షేర్ చేసుకోండి, దాన్ని మనం ముందుకు తీసుకునే ఆలోచన కూడా చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శివుడికి విష్ణువుకి భేదం లేదంటారు. ఏమమ్మా, ఇప్పుడు కార్తీక మాసము, నెక్స్ట్ ఇంకో మాసం ఇంకో కార్యక్రమాలు, 12 మాసాలు 12 కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఏం తల్లి? ఓం నమః శివాయ.
భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ
వర్ధమానః యదా స్తోతృభ్యో మహి గోత్రారుజాసి.
శివాయ మంత్రం అందరికీ వస్తుంది కాబట్టి అందరూ అంటారు అనే ఉద్దేశంతో ఓం నమ శివాయ 1,00,000 సార్లు చేశాం. అంతేకాని ఏంటి వీళ్ళు ఓం నమ శివాయ చేశారేసి అనుకోకండి. అందరూ కూడా ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం ఇది అందరూ అంటారు అనే ఉద్దేశంతో సహస్రనామాలు అష్టోత్తరాలు చేయలేదు, అన్యదా భావించకండి. లలిత సహస్రనామం వచ్చిన వాడు చదవండి. త్రినయన మాణిక్య మౌళీశ్వర తారానాయక శేఖర సిముఖి మాపీన వక్షోరుహోత్పలం బిభ్రతి సౌమ్యాం రత్నకరసరక్తచరణాం ధ్యాయేత్ పరాంబికాం అరుణాం కరుణాం తరంగితాక్షేంద్రుతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీం ధ్యాయేత్ సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సురుడు.
హారతి తీసుకుని వెళ్ళాము, హారతి ఇచ్చుకుంటే మీరు వెళ్ళిపోండి ఫాస్ట్గా.
అలా చూపించేసి వెళ్ళండి అమ్మా.
ఇలా చూపించుకుంటే వెళ్ళిపోండి అమ్మా, మీరు హారతి ఇచ్చినట్లే వెళ్ళండి.
మళ్ళా అక్కడ
వెళ్ళి మీ ప్లేస్ మీరు కూర్చోండి అమ్మా. రండి అమ్మగారు, జరగాలమ్మా, జరగాలమ్మా, రావాలమ్మా. వచ్చి మీ ప్లేస్లో మీరు కూర్చోండి. చెప్తా కాబట్టి మళ్ళా వచ్చి మీరు మీ ప్లేస్ మీరు కూర్చోండి. మూడో లైన్ వారు సిద్ధంగా ఉండండి.
అమ్మా.
అమ్మా థర్డ్ లైన్ వారు రావాలి.
Very good, very good.
Fourth చేరుతా నడవాలమ్మా, ముందు నడవాలి. జరగాలి
అంతా నడవాలి.
అమ్మా. నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర, మారేడు నీవని నేనేరితేనా, ఆరేడు జలములు నీ పూయవని, గంగమ్మ మేచిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ శంకర భక్తవ శంకర.
సాంబ సదా శివ నమః శివాయ, శంభో శంకర నమః శివాయ, బ్రహ్మమురా నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ.
శివయ్య దగ్గర ఏముంది? వెండి కవచం ఉంది కదా. హారతి అందరికి వస్తుంది, కూర్చోండి అమ్మా. వెండి
వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపా.
శివాయ. శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానం పీఠాధిపతులు శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య అనంత శ్రీ విభూషిత శ్రీ విద్యాశంకర భారతి మహాస్వామి వారికి అనేక నమస్కారాలు చేయొచ్చు. ఈ దేవాలయం ప్రాముఖ్యతను గురించి చెప్పాలంటే పెరిసేపల్లి శేషశాయి గారి ద్వారా ఈ దేవాలయాన్ని పుష్పగిరి మహాసంస్థానానికి వారు డొనేట్ చేశారు. డొనేట్ చేసినప్పటి నుంచి వివిధ రకాలైన సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు జరుగుతున్నాము. స్వామివారి ఆదేశము, ఆయన మంగళాశాసనం లేనిదే ఏ కార్యక్రమం ఇక్కడ తలపెట్టము, ముందుకు కూడా జరగదు. కాబట్టి స్వామివారి ఆజ్ఞ ఉంటేనే ఏ కార్యక్రమాన్ని ఇక్కడ మేము చేపడుతున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా దేవాలయానికి నిత్య దీపదీప నైవేద్యాలతో పాటు అన్ని రకాలుగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మా ప్రధానార్చకులు శ్రీ కిషోర్ గారు, అలాగే గణేష్ గారు, అలాగే మా ఇక్కడ ఈవో రవి గారు, ఇంకనూ ఇక్కడ సేవలు అందించేవారు అనపకాయల జగదీశ్వర రెడ్డి గారు, సాయి, రవి, తర్వాత శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ చాలా చాలా సేవలు అందిస్తున్నారు ఇక్కడ చేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ 365 రోజులు నిత్య రుద్రాభిషేక కార్యక్రమాన్ని మేము స్వామివారి అనుమతితోటి కంటిన్యూ చేస్తున్నాము. 365 రోజులు ఎవరైతే దాతలు ఉన్నారో వారి పేరు మీద ప్రతిదినము గోత్రనామాలతోటి వారికి రుద్రాభిషేకం జరిపిస్తున్నాము. అలాగే ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలనే తలంపుతోటి ఉన్నాము. ఈరోజు లక్ష బిల్వార్చన కార్యక్రమం మా అయ్యగారు కిషోర్ గారి సంకల్పంతో ఇక్కడ స్వామివారి ఆమోదంతో జరిగింది. చాలా చాలా అద్భుతంగా జరిగింది. అందరికీ ధన్యవాదాలు. అలాగే లక్ష బిల్వార్చన కార్యక్రమంతో పాటుగా లక్ష పుష్పార్చన, లక్ష తులసి దళార్చన, కుంకుమార్చనలు ఇలా అనేక విధాలుగా అన్నీ చేయాలనే సంకల్పంతో ఉన్నాము. అలాగే ఇక్కడ ఈ దేవాలయంలో పరివార దేవతలు దుర్గా రాజరాజేశ్వరి అమ్మవారు, లక్ష్మీనారాయణులు, బ్రహ్మ సరస్వతి, ఉమామహేశ్వరులు వీళ్ళందరూ ఇక్కడ కొలువై ఉన్నారు. అలాగే ఇక్కడ ఉపాలయాలు మన చింతామణి గణపతి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, అర్ధనారీశ్వర స్వామి,
చింతామణి గణపతి, సుబ్రహ్మణ్య, గాయత్రి మాత,
గాయత్రి మాత, ఇలా నాగబంధనం, ఈ విధంగా నవగ్రహాలు, ఈ విధంగా ఈ ఆలయంలో సకల దేవతలు ఇక్కడ కొలువై ఉండి భక్తులకు కొంగు బంగారమై వారి కోరికలు తీరుస్తున్నారు.
నాగబంధనుడు, నాగదేవత, సకల దేవతలు కొలువై ఉన్నారు. కొంగు బంగారమై నెరవేరుస్తారు.
అలాగే ఈ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా చాలా చాలా కార్యక్రమాలు చేయాలనే తలంపు ఉన్నది. దాతల సహృదయము, దాతలు లేనిదే ఏ కార్యక్రమం కూడా ముందుకు సాగదు. ఈ దేవాలయానికి అనేక రకాలుగా అనేక మంది దాతలు వారి వారి సహృదయంతో తన్మందన్ అన్ని రకాలుగా సేవాపరంగా, వస్తుపరంగా, ధనరూపేణ అన్ని రకాలుగా వారు సేవలు అందించారు. వారికి వారి కుటుంబాలకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని చెప్పేసి, ముఖ్యంగా మేము దేవాలయం ప్రారంభించినప్పటి నుంచి మాకు ఇక్కడ రాయంచి వెంకటేశం గుప్తా గారితోటి ఈ కార్యక్రమం దాతలు కొనసాగుతూ వస్తున్నారు. ఆయన ఇక్కడ స్వామివారికి అర్చన కోసం బోరింగ్ నీళ్లు వాడాలనే ఉద్దేశంతో మా సంప్రదాయం ప్రకారం, పుష్పగిరి మహాసంస్థానం ప్రకారం సంప్రదాయం ప్రకారం బోరు నీళ్లు వాడాలనే ఉద్దేశంతో వారిని సంప్రదించినప్పుడు వారు చాలా చాలా ముందుకు వచ్చేసి వారు బోరింగ్ వేయించి ఆ కార్యక్రమంతో స్టార్ట్ చేశారు. అలాగే వారి తమ్ముడు రాయంచి గోపాల కృష్ణమూర్తి గారు ఇక్కడ నిత్య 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 ప్రసాద్ కైంకర్య ప్రసాదాలు, అలాగే ఇక్కడ ఏదైతే వెండితోటి కవచం ఉందో వారే చేయించారు.
నిత్య కైంకర్య ప్రసాద్, నిత్య భగవత్ ప్రసాదాలు.
వారికి కూడా వారు జీవించి ఉన్నంతకాలం ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని మేము ప్రార్థిస్తున్నాము. ఇంకనూ చాలామంది ముందుకు వచ్చేసి మీకు ఏమైనా కార్యక్రమాలు ఉంటే చెప్పండి, మేము మీకు సహకరిస్తామని చెప్పేసి అంటున్నారు.
ఓ శంకర, ఆదిత్యనగర్ కాలనీ పుష్ప శంకరాచార్య పీఠం మన శివాలయంలో అనేక కార్యక్రమాలు ప్రతిరోజు శోభాయమానంగా జరుగుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా కాశీ విశ్వనాథ స్వామికి నిత్య రుద్రాభిషేకం జరుగుతుంది. అలాగే మన చింతామణి గణపతి స్వామికి ప్రతి నెల సంఘటన చాలా విశేషమైనది. ఎవరైతే సంకష్టికి ముడుపు కడతారో వాళ్ళనుకున్న కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా వీసా లాంటివి అయితే పెళ్ళిళ్ళు కానీ అలా అనుకున్న వరకు జరుగుతున్నాయి. చాలా విశేషం ఉంది మన దగ్గర. అలాగే రాజరాజేశ్వర మాతకి ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేసుకున్న వారికి వాళ్ళు అనుకున్న కోరికలు ఎన్నో తీరుతాయి. ఎన్నో ఉదాహరణలు కూడా ఉన్నాయి ఇక్కడ. కోకొల్లలు ఈ క్షేత్రంలో ఎంతోమంది భక్తుల ఉదాహరణ ఏంటంటే ఈ క్షేత్రంలో వచ్చి మనం ఏ కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎంతో కంట్ల ముందు జరిగినాయి అన్నమాట. సో మనస్ఫూర్తిగా భక్తులకు మేము వినవించంటే భక్తులు మనస్ఫూర్తిగా మా క్షేత్రానికి విచ్చేసి మనసారా స్వామిని దర్శించి ఇక్కడ అందరు స్వాములు కాశీ విశ్వనాథ పరివార సమేత ఎక్కడా లేని విధంగా ఈ క్షేత్రానికి వస్తే బలానా దేవుడు లేడో లేడు, అందరు దేవుళ్ళు మా దగ్గర ఉన్నారు. ఆ దేవుని దర్శి వారి యొక్క పరిపూర్ణ ఆశలు పొందాలి మనస్ఫూర్తి కోరుతున్నాము. అలాగే మా దగ్గర నిత్య రుద్రాభిషేకం తోటి ఏ రోజు అధిదేవత ఉంటుందో ఆ రోజు ఆ అధిదేవతకి అభిషేకం కూడా ఉంటుంది. మనస్ఫూర్తిగా వారు వచ్చి వారి స్వామివారికి ఆశలు పొందగలి ప్రార్థిస్తున్నాము. అలాగే ప్రతి నెల కూడా సంఘటన అవుతుంది. ప్రతి నెల అమావాస్య ముందు చతుర్దశి మాస శివరాత్రి జరుగుతుంది. అలాగే లక్ష్మీనారాయణకి ప్రతి శనివారం అభిషేకం ఉంటుంది. అలాగే తొందరలో వచ్చే ధనుర్మాసం కూడా ధనుర్మాస లక్ష్మీనారాయణకి ధనుర్మాస కార్యక్రమం మొదలవుతుంది. కాబట్టి భక్తులందరూ విచ్చేసి మనస్ఫూర్తిగా వారి వారి కోరికలు స్వామివారికి విన్నవించి స్వామివారి పరిపూర్ణ కృపాకటాక్ష పొందగల కోరుచున్నాము. ఇక్కడ ఉన్న మన కాశీ విశ్వనాథ అత్యంత చాలా విశేషమైన స్వామి. ఎందుకంటే మనం అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. దానికి ఉదాహరణ నాకు నేనే, అంతకని చెప్పేది ఏం లేదు. హర హర మహాదేవ శంభో శంకర.
కాలనీ వాసులతో పాటుగా వివిధ ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసి వారి వారు కోరికలు తీర్చుకుంటున్నారు. వీసా గురించి కానీ, వారికి ఏదైనా వివాహ సమస్య ఉన్నా, ఏ విధమైనటువంటి సమస్యలున్నా ఇక్కడికి వచ్చేసి అక్కడ చింతామణి గణపతి స్వామి వారికి ముడుపు కడితే వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి. ఈ వీసాల విషయంలో అయితే సాధ్యమైనంత వరకు 100%, 100కు 100% వారు కోరుకున్నట్లుగా వీసాలు కూడా వచ్చేసాయి. దానికి కూడా నేనే ఉదాహరణ. మా ఇద్దరి పిల్లలకి కూడా వీసా ప్రాబ్లం ఉంటే ఇక్కడ నేను ఇక్కడ దేవాలయాలను మెయింటైన్ చేసుకుంటూ నేను ఇక్కడ పుష్పగిరి మహాసంస్థానం ధర్మాధికారిని. మా పుష్పగిరి మహాసంస్థానం ఉభయ రాష్ట్రాలకు ఒకే ఒక ఏకైక పీఠం జగద్గురు పుష్పగిరి మహాశంకర సంస్థానము. ఈ సంస్థానంలో నాకు స్వామివారు ధర్మాధికారిగా నన్ను నియమించడం నా పూర్వజన్మ సుకృతంగా, అదృష్ట భాగ్యంగా భావిస్తున్నాను. వారికి అనేక రకాలుగా పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము. ఓం నమః శివాయ.